ఉత్సవ్ 2025 మాదిగ కొండ కాట్రేనిపాడు చిల్లబోయినపల్లి మధ్య గల అడవిలో 26/1/2025న మాదిగ ఉత్సవ్ ప్రారంభించారు. నిర్వాహకులు గురిందపల్లి చిట్టిబాబు మాదిగ, మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు. మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు మాట్లాడుతూ మాదిగ జాతిని సమైక్యపరచడంలో మన వాళ్ళు చాలామంది కృషి చేశారు. అయితే
ఆంధ్రప్రదేశ్ దళిత రైతు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గుంటగాని పేతురు మాట్లాడుతూ, నేను గత 4 సంవత్సరాలుగా వస్తున్నాను. ఈ కొండ మీద పండుగ మాదిగ ఉత్సవ్ కార్యక్రమానికి వచ్చినందుకు నేను చాలా గర్విస్తున్నాను. జాతి కోసం ఉద్యమ స్ఫూర్తితో చదువుకొని ఉద్యోగం చేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ ప్రకటించి జాతి కోసం పరితపిస్తున్న చిట్టిబాబు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా స్వార్థం లేకుండా జాతిని జాగృతపరచడానికి చేస్తున్న ప్రయత్నం అభినందనీయమని అన్నారు. వారి ఆలోచన విధానం ఈ పోరాట పటిమకు నిదర్శనమన్నారు. మాదిగ కొండపై పండుగను ప్రతి సంవత్సరం కొనసాగించాలని నినాదాలు చేస్తూ యువత ఇందులో ఎక్కువగా పాల్గొనాలని పేతురు అన్నారు. గురిందపల్లి బిందుష మాట్లాడుతూ, మాదిగ కొండపై 2002 సంవత్సరంలో చిట్టిబాబు అయిన మా తండ్రి గారు యాదృచ్ఛికంగా చూసి జనవరి 26న ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇక్కడ రాత్రంతా ఉండటం, ఉదయాన్నే వంటకాలు చేసుకొని తినడం, అప్పటి నుంచి నేటి వరకు ఆనవాయితీగా ఒక గెస్ట్ని పిలిచి ఊరి జనం అందరినీ పిలిచి ఒక పండుగలాగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూనే ఉన్నాము. సంవత్సరం సంవత్సరం వచ్చే జనం పెరుగుతూనే ఉన్నారు తప్ప తరగలేదు. గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ కొండపై దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు అని బిందుషా అన్నారు. వీరితో పాటు అప్పికట్ల కుమార్, అలాగే సూర్యరాజు గారు, ధనరాజు గారు, పలువురు వక్తలు ఈ మాదిగ కొండపై ఉత్సవాన్ని గురించి ప్రశంసిస్తూ వారి అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు.
మరొక చాలా సీనియర్ మాదిగ నాయకుడు అని చెప్పుకోవాలి, ప్రత్తిపాటి ధనరాజ్ గారు. పర్సనల్లీ మా తాతగారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ తో పాటుగా సూర్యరాజ్ మాస్టర్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గుంటగాని పేతురు గారు ఇందాక నేను అనౌన్స్ చేశాను, ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. గుంటగాని పేతురు గారు వేదిక మీదకి వస్తున్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ మాదిగ జాతి కొండ మీద పండగకి విచ్చేసిన ప్రతి జాతి బిడ్డకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చిట్టిబాబు అన్న గారు గత 15 సంవత్సరాల నుంచి తెలుసు నాకు. మీరు అన్న ఇట్లా జరిగిందని వేస్తే ఒక జాతీయ ఉద్యమతోటి, జాతి స్ఫూర్తితోటి మరి మాదిగ బిడ్డలు అందరినీ ఒక తాటిపై తెచ్చి కొండపై కూటమి ఏర్పాటు చేయడం అంటే ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ దళిత రైతు కూలీ సంక్షేమ సంఘం మా సంఘం తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎంతో చదువుకొని ఉద్యోగం చేస్తూ రిటైర్డ్ అయి అది వాలంటీర్ పెట్టి మరి ఈరోజు ఉద్యమ స్ఫూర్తితోటి ఈ జాతిని జాగృతి చేయాలనే ఆలోచనతోటి దీని మీద దృష్టి పెట్టరు. వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ సొంత ఆలోచన కోసం చేస్తారే కానీ మరి చిట్టిబాబన్న గారి ఆలోచన మనందరం చేయి చేయి కలుపుదాం. మరి ఇది మరి తదాంతరం ఎన్నాళ్ళైనా సరే ఈ జాతిని జాగృతి చేసి మాదిగ కొండపై పండుగని జయప్రదం చేసి ఇక యూత్ కూడా దీన్ని మర్చిపోకుండా దీన్ని కొనసాగించాలని నేను ఆంధ్రప్రదేశ్ దళిత రైతు కూలీ సంక్షేమ సంఘం తరఫున ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు కానీ మరి ఇక్కడ వచ్చిన జాతి బిడ్డలకు కానీ ప్రత్యేకంగా మరి నేను సలహాలు సూచనలు మరి నా మనవిగా భావించి దీన్ని కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. మాదిగ కొండపై పండగ కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మాదిగ పండుగ కొండపై పండగ. జై భీమ్. Thank you అమ్మా.
సూచనలు ఇస్తా, ఎలా వెళ్ళాలో చెప్తా, దానికి ఏం కావాలో ఎలా చేయాలో కూడా మేము సజెషన్స్ ఇస్తాం. ఓకే, ఎవరు మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు చదువుకుంటున్నా, ఏం చదివితే బాగుంటది, మనం చదివేదల్లా ఉద్యోగం చదువు చదవాలి, పక్కనోడు చదివాడని ఆ చదువు చదవకూడదండి. అంటే మళ్ళీ నేను చెప్పేది ఉద్యమాల గురించి ఎక్కువగా అందరూ చెప్తుంటారు. ఉద్యమాలు వస్తుంటాయి, కంటిన్యూ అవుతుంటాయి, పోతా ఉంటాయి. ఎవడు అభివృద్ధి వాడే మనమే తెచ్చుకోవాలి. ఓకే, మీరు ఎప్పుడైనా చేసినపేటలో కుమార్ మాస్టర్ ఏంటని అడగండి, ఆడు ఎదవరంటే చెప్పు తీసుకు కొట్టను వచ్చి కుమార్ మాస్టర్ అంటే మావోడు అని చెప్పుకోండి వచ్చి మీరు. అలా తయారు అవ్వాలి. ప్రతి ఏరియాలో మనోడు అట్లా ఉండాలి. మనం గౌరవంగా ఉండాలి, గౌరవంగా బతికే విధానాన్ని తెచ్చుకోవాలి. ఇలాంటి వేదిక ఏర్పాటు చేసిన చిట్టిబాబు గారు, ఆయన ఎన్నో రకాల మీటింగుల్లో మాట్లాడారు, ఎన్నో సెన్సేషనల్స్. ఇప్పుడు ఆయన గురించి చెప్పారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చెప్పులు కుట్టారు, ఆయన మన తరపున వాదించి ఆల్రెడీ ఆ కేసు గెలిచేలాగా చేసిన వారిలో కీలకమైనటువంటి వ్యక్తి. ఈ చాలా మందికి తెలియదు, చేసిన వాళ్ళు వాళ్ళు చెప్తాం కదా, కొంతమంది పని చేస్తాం, కొంతమంది ఏం చేస్తారు, వెనక వాళ్ళు ఉండి ఆడు అప్పుడు వచ్చి లైన్లో నిలబడి ఫోటో దిగుతాడు, ఇదంతా వీడి మీదే జరిగింది అనుకుంటారు. ఇప్పుడు నేను ఇదంతా చేసినట్టు, నేను క్యాప్చర్ చేసినట్టు కాదు, ఇక్కడ నేను చిట్టిబాబు గారి తరపునే మాట్లాడుతూ ఉన్నా. మాక్సిమం క్యాప్చర్ చేసేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఎవరిది, ఎవరు కండక్ట్ చేస్తున్నారు, అసలు దీని ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, వచ్చే వాళ్ళు అందరూ మనిషికి 100 రూపాయలు ఇస్తే అసలు ఎన్ని డబ్బులు వస్తాయి, ఎవరిని అడగాలి డబ్బులు, అసలు ఏ ఫంక్షన్కి వెళ్ళినా నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా 500 1000 రూపాయలు ఇచ్చేస్తా. అక్కడ ఫంక్షన్ కండక్ట్ చేసే వాళ్ళకి 500 1000 రూపాయలు నా స్థాయి కొలది వాళ్ళకి ఇచ్చేస్తా. అందరూ ఇస్తే 100 మంది వెళ్ళి ఎంత అవుద్ది? గతంలో మనలో చచ్చిపోతే ఇంటికి వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళండి? 5 రూపాయలు 10 రూపాయలు చేతిలో పెట్టొచ్చేవాళ్ళు. మా నాన్న వాళ్ళు మేము చూసేవాళ్ళం కాబట్టి చెప్తున్నా. అంటే అప్పుడు 5 రూపాయలు చాలా ఎక్కువ, 2 రూపాయలే గొప్ప కదా. 80లో 2 రూపాయలు 5 రూపాయలు ఎక్కువ కాదండి. మరి 5 రూపాయలు ఇచ్చారంటే ఆ కుటుంబానికి ఆసరా. అదే ఒక ప్రోగ్రాం జరుగుతుందంటే ఆ ప్రోగ్రాంకి మన వంతు భాగస్వామ్యం, మనం వచ్చి మన ఊరినే తిరిగిపోయినట్టు కాకుండా ఏ ప్రోగ్రామ్ అయినా ఇదనే కాదు, మీరు వచ్చారు డబ్బులు అడుగుతున్నారా అనుకోమాకండి. చెప్తున్నా, మన పార్టిసిపేషన్ అలా ఉండాలి. మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి. మీ పిల్లల భవిష్యత్తు ఏం చదువుతున్నా
జరిగేదానికి మనం తల వంచి దాన్ని అనుకూలంగా నడుచుకోవాలి. కానీ ఏదో కొద్ది లోపం జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కుంగిపోకూడదు కదా. ఇది కూడా మన అందరం తెలుసుకోని విషయం. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మనకి తారసపడ్డ దాన్ని, మనకు దక్కిన దాన్ని పంచపక్ష పరంగా స్వీకరించాలి. కానీ ఏంటంటే ఇదేంటంటే అసలు ఆయన అయితే రోజు ఉదయం సాయంత్రం కూడా బిర్యానీ, అందులో చికెన్ ముక్కలు తింటున్నాడు, మనకేముందండి, 10 మామిడికాయ ముక్క వేసి పెట్టింది మా ఆవిడ అని అనుకుంటాం. దీనికి ఒక
పేటలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయించడం జరిగింది. తెలుగుదేశం మొట్టమొదట్లో ఏర్పడినప్పుడు ఎన్టీ రామారావు గారు విసన్నపేటలో మీటింగ్ పెడితే అదే ప్రాంతంలో కృష్ణమాదిగ గారితో మీటింగ్ పెట్టిస్తే అంతకంటే ఎక్కువ జనం మన చుట్టుపక్కల గ్రామాల నుండి అందరూ కూడా మాదిగలు వచ్చేసేసి మరి కృష్ణా జిల్లాలోనే కాదు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరగనటువంటి పెద్ద సభ విసన్నపేటలో జరిపించడం అనేది జరిగింది. మరి అప్పటి నుండి కూడా ఉద్యమంలో తిరుగుతూనే ఉన్నాం, ఉద్యోగం చేస్తూనే మరి మన పశ్చిమ కృష్ణ మాదిగ ఉద్యోగస్తుల సంఘానికి నేను కన్వీనర్గా పనిచేశాను. ఈ విధంగా చేస్తూ మరి రిటైర్ అయిపోయాను.
నమస్తే, నా పేరు గురిందపల్లి బిందుష. నేను గురిందపల్లి చిట్టిబాబు గారి అమ్మాయిని. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ పేరు మాదిగ కొండ. ఇది 2002వ సంవత్సరంలో గురిందపల్లి చిట్టిబాబు గారు కాట్రేనిపాడు చిల్లబోయినపల్లి మధ్యలో గల అడవిలోకి వచ్చి ఏదో ఒక కారణంగా ఈ కొండని యాదృచ్ఛికంగా చూసి ఇది బాగుంది అనిపించి ఒక జనవరి 26 నాడు మొదలుపెట్టారు ఈ కార్యక్రమాన్ని. ఇక్కడ రాత్రంతా ఉండటము, ఆ తర్వాత వంట చేసుకొని తినటము, ఇక్కడే ఒక ఉత్సవం లాగా సెలబ్రేట్ చేసుకోవటము అనేది అప్పుడు స్టార్ట్ అయింది 2002వ సంవత్సరంలో. ఆ తర్వాత ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భంగా జనవరి 26న ఎవరో ఒకరిని పిలవటము, ఊరు జనాన్ని అందరినీ పిలవటము, దాన్ని ఒక ఆనవాయితీగా ఒక పండగలాగా మార్చుకుంటూ ఇన్ని సంవత్సరాలు, 24 సంవత్సరాలుగా, అది 2025వ సంవత్సరం 2002లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అదే స్పీడ్ తోటి ఏ మాత్రము బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాము. సంవత్సరం సంవత్సరం వచ్చే జనం పెరుగుతూనే ఉన్నారు తప్ప తరగలేదు. కరోనా కూడా ఆపలేకపోయింది, మేము ఆపాల్సి వచ్చింది కరోనా టైంలో కూడా ఈ ప్రోగ్రామ్ని. ఎవ్రీ ఇయర్ గురిందపల్లి చిట్టిబాబు గారు ఇక్కడికి చాలామంది పెద్దల్ని పిలుస్తూ ఉంటారు, పెద్దలందరూ వస్తూ ఉంటారు. ఈ ప్లేస్ని సక్సెస్ చేయడానికి అందరూ ట్రై చేస్తున్నారు. That's it, thank you.